గుడ్ ఈవినింగ్ అండి. నా పేరు కె నందగోపాలు, మాది ఎస్టీ కాలనీ. మా కుటుంబంలో ఐదుగురు అన్నదమ్ములు ఉన్నాం. మా కుటుంబంలో వైఎస్ఆర్ చేయూత, విద్యా దీవెన, వసతి దీవెన, డ్వాక్రా రుణమాఫీ ఆసరా పథకం, అలాగే వైఎస్ఆర్ పెన్షన్ కానుక, ఈ పథకాలన్నీ, అలాగే కౌలు రైతు, రైతు భరోసా, ఈ పథకాలన్నీ కూడా మా కుటుంబానికి జగన్ సంక్షేమ క్యాలెండర్ ద్వారా ప్రతిదీ కూడా మాకు రావడం జరుగుతుంది. ఈ సంక్షేమం ఉండడం వల్ల మేము కొంచెం ఆర్థికంగా ఎటువంటి ఇబ్బందులు పడకుండా ఈ సంక్షేమం ద్వారా వచ్చే ఆర్థిక నిధులతో మేము మా యొక్క ఆర్థిక పరిస్థితిని కొంచెం మెరుగుపరుచుకున్నాం. మా బ్రదర్కి కే మోతిలాల్ ఎండియు వెహికల్ కూడా రావడం జరిగిందండి. ఈ విధంగా ప్రతిదీ కూడా అవినీతికి తావు లేకుండా వాలంటీర్ ద్వారా ప్రతి ఇన్ఫర్మేషన్ కూడా చక్కగా ఇవ్వడం జరుగుతున్నారు. వాలంటరీ అనే ఒక వ్యక్తి వచ్చి పథకాలు ఏదైనా అర్హత ఉంటే అప్లికేషన్స్ అలా పెట్టుకోండి అమ్మా అని చెప్పేసి వివరంగా చెప్పడం, ఆ విధంగా రాని పథకానికి ఎక్కడ పెండింగ్ ఉంది, ఏ అధికారి దగ్గర పెండింగ్ ఉందో కనుక్కొని దాన్ని మళ్ళీ ఆరా తీసి దాన్ని మళ్ళీ వచ్చేటట్టు ఏర్పాటు చేయడం, ఆ విధంగా ప్రతి మా యొక్క కుటుంబంలో సంక్షేమం అనేది ప్రతి పథకం అండి మాకుందండి. విద్యా దీవెన, వసతి దీవెన కానీ, వైఎస్ఆర్ పెన్షన్ కానుక కానీ, రైతు భరోసా, కౌలు రైతు కానీ, ఇలా ప్రతిదీ కూడా మా యొక్క కుటుంబానికి సంక్షేమ రూపంలో వచ్చి తలుపు తట్టిందండి. ఇవన్నీ ఇచ్చిన మా జగన్ గారి ప్రభుత్వానికి మేము ఎప్పటికీ కృతజ్ఞతలు తెలుపుతాం. నేను మా మాచర్ల నియోజకవర్గం పిన్నెల్లి రామకృష్ణ గారికి సపోర్ట్ చేస్తాను.
Pinnelli Ramakrishna Reddyని గెలిపిద్దాం, మాచర్ల అభివృద్ధిని కొనసాగిద్దాం.